మిత్రులందరికీ Jay Reddy ఎడ్యుకేషన్ ఛానల్లో ప్రజెంటేషను తెలుగు సిరీస్లో నేను ఎప్పుడు ఈ Gist ఇండెక్స్ చూపిస్తాను కదా, ఇప్పుడు కొన్ని ఆ ప్రజెంటేషన్స్ తీసుకొని ఎక్స్పాండ్ చేసి మీకు బ్రీఫ్గా చెప్తున్నాను. ఈ ప్రజెంటేషన్స్ అన్నీ ఇప్పుడు RayalaSeema హిస్టారికల్ రీజన్లో మనము ఆ కనుమలు, గార్జెస్ వాటిని గురించి ఒక ఫైవ్ గార్జెస్ గురించి డిస్కషన్ చేస్తున్నాము. ఈ ఫైవ్ గార్జెస్ అన్నమాట ఇది. ఈ గార్జెస్ గురించి ఇప్పుడు చెప్తాను బ్రీఫ్గా. Gap or gorge or defile or canyon pass అంటారు వీటిని. ఇది మద్దిమడుగు కనుమ, గువ్వలచెరువు కనుమ, కొనుమలపల్లి అంటారు. మాండవ్య బేసిను RayaChoti నుంచి Kadapa బేసినుకు వెళ్లే మార్గంలో ఉంటుంది. ఇది గండి కనుమ ఆరు వేంపల్లె కనుమ అంటారు, ఎందుకంటే గండి కోట ఫోర్ట్ ఉంది ఒక, అది కూడా గార్జీ, నెక్స్ట్ చెప్తాను. ఇది గండి కనుమ గాలివీడు అంటే చక్రాయపేట బేసిన్ నుంచి Pulivendula సబ్ బేసిన్ Kadapa బేసిన్కు వెళ్లే ప్రాంతంలో Seshachalam IdupulaPaya దగ్గర ఉంటుంది. ఇది నాంపల్లి కనుమ అంటారు, ఆరు కోనంపల్లి కనుమ అంటారు. ఇది పులివెందుల నుంచి కదిరికి వెళ్లే ప్రాంతంలో ఉంటుంది. ఇది పార్నపల్లి కనుమ ఆర్ చిత్రావతి కనుమ అంటారు. ఇది Muchukota hills west side and Seshachalam hills తూర్పు సైడ్ ఉంటాయి. ఈ ఇక్కడ చిత్రావతి నది ఇది ఛేదించుకుంటూ పోతుంది ఈ కనుమను, రివర్ గార్జ్ అన్నమాట. ఇది పులివెందులకు దగ్గరగా ఉంటుంది. ఇది పెదపప్పూరు కనుమ అంటే పామిడికి దగ్గరగా ఉంటుంది. ఈ ప్రజెంటేషన్స్ అన్ని మీరు South Asia maps Jay Reddy లో చూడవచ్చు.